డాండ్రఫ్ సమస్యతో బాధపడే వారి కోసం ఈ చిట్కా. తలస్నానానికి ముందు బీట్రూట్ జ్యూస్లో వెనిగర్ కలిపి మీ తలకు పట్టించండి. అరగంట తర్వాత తలస్నానం చేస్తే డాండ్రఫ్ సమస్య నుంచి విముక్తులవ్వచ్చు. కొంతమంది డ్రై స్కిన్తో బాధపడుతూ ఉంటారు. చలికాలంలో అయితే డ్రై స్కిన్ ఒక శాపంలా అనుకుంటూ ఉంటారు. అలాంటి వారి కోసం ఈ చిట్కా. ఆవ నూనెలో కొద్దిగా గ్లిజరిన్ కలుపుకొని మీ బాడీకి లైట్గా మసాజ్ చేయండి. ఆ తర్వాత స్నానం చేయండి. ఇలా చేస్తే పొలుసులు బారే స్కిన్ ఇంకా డ్రై స్కిన్ సమస్య నుంచి బయటపడదు. ఒంటికి చలువ చేయడానికి ఈ చిట్కా. పెసరపప్పు కొద్దిగా ఉడికించి గంజిలో కలిపి అందులో కొద్దిగా నిమ్మరసం, చిటికెడు ఉప్పు కలుపుకొని తీసుకుంటే ఒంట్లో వేడి తగ్గి చలువ చేస్తుంది. అరటిపండు ఆరోగ్యానికి చాలా మంచిది. అల్సర్తో బాధపడే వారికి దివ్యౌషధంగా పనిచేస్తుంది. అల్సర్తో బాధపడేవారు రోజు ఒక అరటిపండు తీసుకుంటే అల్సర్ని కంట్రోల్ చేయొచ్చు. మీ చేతులపై ఉన్న స్కిన్ అందంగా ఉండడానికి ఈ చిట్కా. కొంతమంది చేతులు చాలా డ్రైగా ఇంకా ముడతలుగా కనిపిస్తూ ఉంటుంది. అలాంటి వారు కొద్దిగా ఆలివ్ నూనె తీసుకొని చేతులపై మసాజ్ చేయాలి. ఇలా చేస్తూ ఉంటే స్కిన్ పైన ఉన్న ముడతలు పోయి చాలా గ్లోయిగా ఉంటాయి. కాలీఫ్లవర్ని మనం ఉడకబెట్టి కూర వండేటప్పుడు దాని రంగు మారిపోతూ ఉంటుంది. అలా మారకుండా ఉండడం కోసం కాలీఫ్లవర్ని ముందుగా చల్లటి నీటిలో అరగంట సేపు నానబెట్టి ఆ తర్వాత కూర వండేయండి. ఇలా చేస్తే కాలీఫ్లవర్ రంగు మారకుండా ఉంటుంది.
Abhiruchi.